అభిని అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీసులతో ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది. ఒక మాజీ లాయర్, క్రిమినల్ లాయర్, అలాగే ఒక మాజీ ఎస్ఐ వీళ్ళిద్దరిని పట్టుకొని మీరు అరెస్ట్ చేస్తారా? ఉండండి, ఇప్పుడే మీ పని చెప్తానని చెప్పి అంటుంది. అది వినగానే రోషిని వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది. నువ్వు మాజీ క్రిమినల్ లాయర్ అయితే ఏంటి, మాజీ పోలీసు అయితే ఏంటి, మాజీవే కాదు ఇప్పుడు ప్రెజెంట్ లాయర్ అయినా సరే ఏమీ చేయలేవు. నా కూతుర్ని చంపాలని చూస్తాడా? అసలు నేను వీడిని ప్రాణాలతో ఎలా ఉండనిస్తాను? కోర్టు మెట్లెక్కి ఉరిశిక్ష పడేలా చేస్తాను. కానిస్టేబుల్స్ వెంటనే ఇతన్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళండి అని చెప్పి నళిని అంటూ ఉంటుంది. అది విని ఝాన్సీ ఇలా అంటుంది. ఎక్స్క్యూజ్ మీ, నీ కూతురు ఆఫీస్లో ఏదో పోగొట్టుకుందని నేను విన్నాను. వాళ్ళే వచ్చి నీ కూతుర్ని చంపాలని చూసారేమో, మా అభియే చంపాడని మీరు ప్రూఫ్ ఎలా ఇవ్వగలరు అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న నళిని అయితే లేదు, నీ భర్తే నా కూతుర్ని చంపాలని ప్రయత్నం చేశాడు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే పోలీసులకు మొత్తం వివరించి తర్వాత మీ ఇష్టం, అరెస్ట్ చేస్తే చేసుకోండి, ఎలా విడిపించాలో నాకు తెలుసు, డా లాయర్ ఝాన్సీని ఇక్కడ నేను అని చెప్పి అంటుంది. దాంతో ఆ పోలీసులు భయపడిపోయి లేదు మేడం మమ్మల్ని క్షమించండి, అభి గారిని అరెస్ట్ చేయాలంటే మాకు పూర్తి వివరాలు పూర్తి పూర్తి సాక్ష్యాలు కావాలి, అలాంటప్పుడే మేము అరెస్ట్ చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే that is Jhansi, that is lawyer Jhansi అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రోషిని వాళ్ళమ్మ నళిని ఇలా అంటూ ఉంటుంది. ఈసారి నువ్వు తప్పించుకోవచ్చు, ఇంకెప్పుడు నువ్వు తప్పించుకోలేవు. నిన్ను అలాగే నీ భర్తని ఇద్దరిని కూడా అరెస్ట్ అయ్యేలా చేస్తాను నేను, చూస్తూ ఉండు. నా కూతుర్ని చంపాలని ప్రయత్నించే వాళ్ళని ఎవరిని కూడా నేను ఊరికే వదిలిపెట్టను. మీరిద్దరూ కోర్టు మెట్లు ఎక్కేలా చేస్తాను. నేనంటే ఏంటో నిరూపిస్తాను. ఇప్పుడు తప్పించుకున్నావేమో అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఝాన్సీ ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అంటుంది.